మన ప్రభుత్వ హయాంలో మనం చింతలపూడి పెట్టమని మనం ఎవరిని అడగల. ఆ రోజు ఇరిగేషన్ మంత్రిగా ఉన్న దేవినేని గారు ఒక ఎస్సీలు పంపించి అధ్యయనం చేసి ఎన్నో సంవత్సరాలుగా మనకు ముప్పై రెండు టీఎంసీలు లెఫ్ట్ కెనాల్ మూడో జోన్కి రావాలి మన నూట పదిహేడు నుంచి. కానీ రాట్ల తెలంగాణ రెండు పంటలు పండించుకుంటే మనం ఒకే పంటకి కనీసం ఆరుదానికి మామిడికి కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఈ థర్డ్ జోన్ కి గోదావరి జలాలతో మనం సప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతో ముసునూరు మండలంలో వచ్చే వేంపాడు మేజర్కి నూట పదిహేడో కిలోమీటర్ కనెక్ట్ చేయడానికి ఆ రోజు మన ప్రభుత్వ హయాంలో నాలుగు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్లు శాంక్షన్ చేసి మూడు వేల నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టాం. దాదాపు ఎనభై శాతం పూర్తి చేశాం. పూర్తి చేసి ల్యాండ్ ఎక్విజిషన్ కొద్దిగా పెండింగ్ ఉన్న సమయంలో గవర్నమెంట్ మారితే ఈ రివర్స్ టెండరింగ్ అని, నాబార్డ్ నుంచి అని ఈ జగన్మోహన్ రెడ్డి ఆటకెక్కించడం జరిగింది. రాబోయే తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం. ఈ చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసుకుని మన నూజివీడు నియోజకవర్గానికి నాలుగు మండలాలకి ముఖ్యంగా గోదావరి జలాలు చింతలపూడి పూర్తయితే మూడు వందల అరవై రోజులు నీళ్లు వస్తాయి. ఇది గమనించాలి మనం అందరం కూడా కార్యకర్తలు. ఇరవై టీఎంసీలతో చెల్లేరని చెప్పి ఒక రిజర్వాయర్ కూడా పెట్టడం జరిగింది వెస్ట్ గోదావరిలో. అంటే జులైలో వర్షం కురిసినప్పుడు అవి లిఫ్ట్ చేసుకుని ఎప్పుడు కావాలన్నప్పుడు రిలీజ్ చేసుకునే అవకాశం ఉంది. దీనికి మనందరం కూడా సమాయత్తం అవ్వాలి. ముఖ్యంగా దగ్గరున్న మండలాలు చాట్రాయి కానీ ముసునూరు కానీ కొద్దిగా ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి మన ఇన్ఛార్జ్ గారు ఏదైతే చెప్పారో పదివేలు మండలానికి రెండు వేల ఐదు వందల కాడికి, రెండు వేల కాడికి, మూడు వేల కాడికి వీలుని బట్టి ఎక్కువ మందిని తీసుకొచ్చి మన స్ట్రెంత్ ఏంటో చింతలపూడిలో చూపించి చంద్రబాబు నాయుడు గారికి ఈ రా కదలిరా సమావేశం ద్వారా ఈ జగన్మోహన్ రెడ్డి పీడని ఆంధ్రప్రదేశ్ నుంచి వదిలించాలంటే ఈ చింతలపూడి రా కదలిరా సమావేశాన్ని బహిరంగ మనం ఎక్కువ మంది జనంతో జయప్రదం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఏంటంటే నేను వెంకటేశ్వర చెప్పినట్టు ఈసారి సమయం తక్కువ ఉండటం వల్ల మన జాతీయ అధ్యక్షులు ఇంటి దగ్గర నుంచి ఫస్ట్ అంటే ప్రతి రాకదిలో ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి పెడుతున్నారు కాబట్టి ఉండవల్లి నుంచి డైరెక్ట్ హెలికాప్టర్ లో ఏదైతే సభా వేదిక ఉందో సభా వేదిక పక్కనే దిగుతా ఉన్నారు. అట్లాగే నెక్స్ట్ డెస్టినేషన్ కూడా మళ్ళీ హెలికాప్టర్ లో వెళ్తున్నారు. మన డెస్టినేషన్ ఐదో తారీఖు ఉదయం మనకి సార్ రెండింటిగా చెప్పింది మనకి రెండు గంటలకు చెప్పినప్పుడు కరెక్ట్ గా టైంకి ఎగ్జాక్ట్ రెండు గంటలకు వచ్చేస్తారు. ఎందుకంటే హెలికాప్టర్ కాబట్టి హెలీప్యాడ్ పక్కనే నుంచి పది నిమిషాల్లోనే సభా వేదిక. ఎందుకంటే తిరువూరులో చూసాం, గుడివాడలో చూసాం, పొన్నూరులో చూసాం. ఈ అనుభవం మేము మీకు చెప్తా ఉన్నా. అంటే ఇదివరకులాగా రెండింటికని చెప్తే నాలుగింటికి చంద్రబాబు గారు వస్తారంటే కాదండి, రెండింటికంటే రెండింటికి కరెక్ట్ గా వచ్చే అవకాశం ఇప్పుడు ఉంది. ఎందుకంటే హెలికాప్టర్ కాబట్టి ఆ రెండు గంటల కల్లా త్వరగా వెళ్లేలాగా మన వెహికల్స్ కానీ, ఏదైతే టూ వీలర్స్ కానీ లేకపోతే ఏదైతే పెడతామో అన్ని కూడా ముందే పెట్టుకుని ఈ రెండు గంటల కల్లా చింతలపూడి సభా వేదిక దగ్గరికి వివిధ మార్గాల ద్వారా చేరి ఈ కార్యక్రమాన్ని మన నలుగురు మండల పార్టీ ప్రెసిడెంట్లు, మన ఇన్ఛార్జ్ గారి నాయకత్వంలో ముఖ్య నాయకులంతా కూడా గట్టిగా కృషి చేసి ఈ సభను భారీగా జయప్రదం చేసి జయప్రదం చేసి చంద్రబాబు నాయుడు గారికి పూర్తిగా మద్దతు తెలియజేయమని మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై జన్మభూమి, జై చంద్రబాబు.